Now heartily welcome our chief guest Adwala Adwala Jyoti garu, Municipal Chairman of Jagtial. Please welcome madam.
Subhash Chandrabose భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఒక అగ్రనాయకుడు. పద్దెనిమిది వందల తొంభై మూడు జనవరి ఇరవై మూడు ఒడిశాలో కటక్లో జన్మించారు. నేతాజీగా ప్రసిద్ధి చెందిన ఆయన భారతీయుల్లో దేశభక్తి, ధైర్యము మరియు త్యాగానికి ప్రతీకగా నిలుస్తున్నారు. సుభాష్ చంద్రబోస్ ధైర్యానికి ప్రతీకగా నిలిచారు. ఆయన మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను అనే ప్రసిద్ధి నినాదంతో ప్రజల్లో పోరాట భావాలను రగిలించారు. బ్రిటిష్ పాలనను ఎదుర్కొనేందుకు ఆయన సాయుధ పోరాటాన్ని ప్రేరేపించారు. ఇది ఆ సమయంలో చాలా ధైర్యంగా భావించబడినది. పంతొమ్మిది వందల నలభై మూడులో ఆయన ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి భారతీయులను స్వతంత్ర పోరాటంలో భాగస్వాములుగా మార్చారు. ఈ సైన్యము బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడింది. ఆయన జాతీయతను ప్రోత్సహించి యువతలో దేశభక్తిని పెంపొందించారు. ఢిల్లీ చలో మరియు జై హిందూ వంటి నినాదాలు ఆయన నాయకత్వంలో జనాదరణ పొందాయి. సుభాష్ చంద్రబోస్ మహిళలను స్వతంత్ర పోరాటంలో భాగస్వాములుగా తీసుకోవడం ద్వారా సమాజంలో మహిళలను స్థానం పెరిగింది. ఆయన స్థాపించిన రాణి ఝాన్సీ రెజిమెంట్ మహిళా యుద్ధ విభాగంలో ప్రసిద్ధి చెందింది. వీరు చేసిన త్యాగాలు అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనము ఈ స్వేచ్ఛ గాలి పీలుస్తున్నామంటే వారు దేశానికి దేశాని కోసము ఎంత ప్రాణత్యాగం చేసిండ్రు అనేది కూడా మీ అందరికీ తెలుసు. తెలుసుకో తెలియని వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
ఈరోజు ఈ నేతాజీ జయంతి సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నప్పటికీ చిన్నగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన ఈ భవిష్యత్తును ఇంత మంచిగా తీర్చిదిద్దిన చాలా మంది నాయకులు ఎంత పోరాటం చేస్తేనే ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నాం. ఈ రోజు మనం అందరం ఇంత ఇంత ఫ్రీడంగా, ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజు ఇలా బ్రతుకుతున్నామంటే దానికి కారణం ఎంతో మంది నాయకులు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తే ఈ రోజు మనం ఇంత సంతోషంగా, ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజు బ్రతుకుతున్నాం. మరి అలాగే అందులో ఒక భాగం నేతాజీ గారు. మరి ఆయన సాయుధ పోరాటంలో ప్రతి ఒక్కరూ ఒక మౌన పోరాటంతో శాంతియుతంగా మనం పోరాటం చేస్తే కుదరదు అనే ఒక ఆలోచనతోని మరి నేతాజీ గారు ఒక సాయుధ పోరాటం చేసి మరి మనకి ఇలాంటి ఒక స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో మంది నాయకులు, ఎంతో మంది ఆనాడు స్వాతంత్రం కోసం పోరాడిన నాయకులందరూ వాళ్ళ ఊపిరిని బదిలేసిన తర్వాతనే మనకి ఇలాంటి ఒక స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మరి ఈ రోజు నాటికి మనం అలాంటి వాళ్ళని, అంత అంత గొప్ప నాయకుల్ని మనం గుర్తు చేసుకోక తప్పదు. అట్లాగే మనందరం ఒక నేతాజీ గారి బాటలో నడవాలి. మరి ఈరోజు సింగం భాస్కర్ గారు కూడా ఇంత మంచి ఒక స్థాపన, ఈ కాలేజీని ఇంత మంచిగా స్థాపించి మరి మీ అందరికీ ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో ఆయన కూడా ఒక మంచి బాటలో నడుస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్కిల్స్ డెవలప్మెంట్ అనేది చాలా మంచి, మామూలుగా చదువుకునే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్లో చదువుకునే వాళ్ళకి బాగా తేడా ఉంటుంది. కాబట్టి ఇంత మంచి ఎడ్యుకేషన్ తీసుకుంటున్న మీకు రేపు పొద్దున భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండదని చెప్పేసి ఎట్లాగో ప్రభుత్వం మొన్న యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడంలో ఎంత మంచిగా సఫలమైందో మీ అందరికీ తెలుసు. దాంట్లో ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కూడా స్కిల్ డెవలప్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మరి మీ అందరికీ భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీరందరూ మంచి భవిష్యత్తులో వెళ్ళాలి. ఈ రోజుల్లో ఉన్న యువత ఒక ఫోన్కి అడిక్ట్ అవ్వడమే కాదు, ఆ ఫోన్లో మంచి ఎంతో చెడు ఎంత ఉంటుందో మంచి కూడా అంతే ఉంటుంది. చెడు కంటే ఎక్కువ మంచిని యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజుల్లో ఉన్న యువత ఏ చిన్న కష్టం వచ్చినా ఇక చాలు ఈ జీవితం అని చెప్పేసుకొని చాలించుకొని వెళ్ళిపోతున్నారు. కన్న తల్లిదండ్రుల కోసం ఒక్కసారి ఆలోచించండి. మరి అట్లాగే మీకు చదువు చెప్పిన గురువుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించి మంచి భవిష్యత్తు కోసం మీరందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీరందరూ రానున్న రోజుల్లో ఒక సుభాష్ చంద్రబోస్ గారు కావాలి, మీలో ఒకరు కనిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఒక స్వామి వివేకానంద మీలో నేను చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక భగత్ సింగ్ మీలో కనిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎంతమంది పౌరులు మన కోసం పోరాడి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిరో, ఈ సమాజానికి ఉపయోగపడ్డారో, మీరందరూ కూడా రేపు రానున్న భవిష్యత్తులో ఈ సమాజానికి ఉపయోగపడాలి. మీరు మంచి బాటలు వేయాలి మీ భవిష్యత్తుకు. ఎందుకంటే మీ చేతుల్లోనే దేశ భవిష్యత్తు అనేది ఒక యువత చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరందరూ మంచిగా ముందుకెళ్ళాలి, మీరందరూ బాగుంటాము భవిష్యత్తులో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే మంచిగా మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి, మీరందరూ ముందుకెళ్ళాలి. మరి మీకు గురువు సింగం భాస్కర్ గారిని కూడా ఒక మంచి హోదాలో మీరందరూ రేపు పొద్దున మళ్ళీ ఇదే కాలేజ్కి ఒక మంచి ఒక చీఫ్ గెస్ట్గా మీరందరూ వచ్చినప్పుడు ఆయన కళ్ళల్లో మీరందరూ ఆనందం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఇట్లాగే మంచి మంచి భవిష్యత్తుకు బాటలు వేయాలని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకోవడంతో మరి అట్లాగే నన్ను ఇక్కడ ఆహ్వానించిన సింగం భాస్కర్ గారు కానీ ఇక్కడ ఉపాధ్యాయులు గారికి మిగతా స్టూడెంట్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మొదటిసారిగా వయసు వేడుక.
हाजिर है।
ఢోలా రే ఢోలా రే ఢో, కోలాటలాడే క్షణం, ఢోలా రే ఢోలా రే ఢో, ఇల్లంతా బృందావనం.
పూసే ఈ సంపంగి చెంపల్లో సిగ్గెంతో పొంగే క్షణం.
తూగే ఆ గుండెల్లో తొందల్లి చూద్దామా తొంగి మనం. పూజితం. నమామి నమామి శంకర పాదవందితం. ಗೆಜ್ಜೆಗಳ ನಾದ ತೋತನಂ, ಪಾದಗಳ ಕುಣಿತ ಧೀತನಂ, ಸಂಗೀತ ಸಾಹಿತ್ಯ ಆనంద ఆలాపమే తన ధిరన ధిరన తనధే. రాగా తాళ నాట్యం నటరాజ సుందరం, నాద వేద కావ్యం నటరాజ సుందరం, రాగా తాళ నాట్యం నటరాజ సుందరం, నాద వేద కావ్యం నటరాజ సుందరం.
హే మిన్నలే, హే మిన్నలే, என் கண்ணிலே நெஞ்சிலே சொல்லடா கண்ணலே.
சக்கரே என் சக்கரே, மெல்லமா செல்லமா கொஞ்சமே மௌனமே.
స్నేహమో ప్రేమమో నీడలా
யாவுமே மாறுதே பூமிதானிதோ. சக்கரே சக்கரே சக்கரே.
M V Music, Mallichpeta.
కాదు ఇల్లు కాదు ఒకే వయ్యో, వద్దు వద్దు మీద మీద పడకురయ్యో, సిగ్గు సిగ్గు సిన్నబొగ్గ లాగకయ్యో.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో, తోటకాడకొచ్చిందా కుర్రదో కుర్రది. పచ్చి పచ్చి అంటూనే పిల్లదో పిల్లదో, పళ్ళొట్టుకొచ్చిందో పిల్లదో పిల్లదే. రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదో.